ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 మే 23 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈరోజు జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చి మంచి ప్రదేశాలకు వెళ్ళి సంతోషం, ఆనందం, ప్లెజర్, ఎంజాయ్మెంట్ ని పొందుతారు. అయితే మీ ఖర్చుల్ని అదుపు చేయండి. ఈరోజు ఖర్చుల్లో మరి విలాసాలకి ఎక్కువ ఖర్చు అయిపోకుండా జాగ్రత్త పడండి. అలాగే ఈరోజు మీరు మరీ ఉదారంగా ఉంటే మీకు బాగా దగ్గరి వారు మీ సాన్నిహిత్యాన్ని అలసుగా తీసుకోవచ్చును. ఇంకా ఈరోజు కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు ఈరోజు. అలాగే ఈరోజు మీలో విశ్వాసం పెరుగుతోంది, అభివృద్ధి కానవస్తుంది. ఇంకా ఈరోజు మీరు ముఖ్యమైన విషయాలపైన ధ్యాస పెట్టాలి. వైవాహిక జీవితం విషయంలో చాలా అంశాలు ఈరోజు మీకు అద్భుతంగా జరగనున్నాయి. ముఖ్యంగా Kumbha rasi వారు ఈరోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.